డిసెంబర్ వచ్చింది, అదృష్టం కూడా వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదో చివరి నెల, రెండు వేల ఇరవై ఆరులో అడుగుపెడుతూనే కొన్ని రాసుల వారికి దేవుడిచ్చిన వరంలాంటి మార్పులు జరగబోతున్నాయి. ఏ రాసులకు ఆ మహా అదృష్టం?
శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిత గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ పేరు, ఫోటో, గోత్రనామం వాట్సాప్ చెయ్యండి చాలు, సమస్యలకు ముగింపు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, కోర్టు, ఆర్థిక ఇబ్బందులు, ఎంత పెద్ద సమస్యైనా ఫోన్వాణి ముఖాంతరం శాశ్వత పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్. ఎవరినైనా ఎన్నిసార్లు సంప్రదించినా ఫలితం లేకపోతే ఒక్కసారి దేవి ఉపాసకులు గురూజీ గారిని సంప్రదించండి. ఫోన్ నెంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా.
తులారాశి. డిసెంబర్ తులారాశికి గోల్డెన్ మంత్. కెరీర్లో జంప్, ప్రమోషన్ అవకాశాలు, నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం. కుటుంబంలో ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కొత్త ప్రారంభాలు, పురోగతి మీవే. వృశ్చిక రాశి. మానసికంగా, ఆర్థికంగా పెద్ద బలాన్ని పొందే సమయం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తవుతుంది. ఆకస్మిక లాభాలు. ఉద్యోగ మార్పులకు బెస్ట్ టైం. కుటుంబంలో ముఖ్య నిర్ణయాలు మీ పక్షానే. మకర రాశి. Success level up. నిలిచిన పనులు వేగంగా ముందుకు. వ్యాపారంలో పెద్ద డీల్స్. కెరీర్లో పేరు, గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, శుభవార్తల ప్రవాహం. కుంభరాశి. Life transformation month. కష్టం చేసిన పనులకు ఫలితాలు. ఆదాయం పెరుగుతుంది. వ్యాపార కాంట్రాక్టులు, లీగల్ సమస్యల్లో ఉపశమనం. సంబంధాల్లో ప్రేమ అండ్ విశ్వాసం పెరుగుతాయి. డిసెంబర్ మీ అదృష్టాన్ని తలుపు తడుతుంది. అవకాశాన్ని రెడ్ కార్పెట్పై స్వాగతించండి. మీ రాశి ఏది? కామెంట్లో వెంటనే రాయండి. మరిన్ని అద్భుత జ్యోతిష్య వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.